సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సంచలన నిర్ణయం అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది ఏపీలోని. సో ఏపీలో వైఎస్ఆర్ కడప జిల్లా అయితే ఉంది కదా. సో ఈ వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి కడప జిల్లా పేరు మార్చాలంటూ కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కడప జిల్లా పేరు మారుస్తూ గత ప్రభుత్వం గెజిట్ ఇవ్వడంపై మంత్రి సత్యకుమార్ సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. రాయలసీమలోని కడప జిల్లాకు గొప్ప చారిత్రక నేపథ్యం ఉందని, అది తెలియకుండా కడప జిల్లాను వైఎస్ఆర్ జిల్లాగా వైకాపా ప్రభుత్వం మార్చేసిందని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాశస్త్యం ఉన్న కడప పేరును గత ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో వైఎస్ఆర్ జిల్లాగా మార్చిందన్నారు. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కడప జిల్లా అభివృద్ధికి ఎంతో కృషి చేశారన్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్ జిల్లాగా ఉన్న పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని లేఖలో అయితే పేర్కొన్నారన్నమాట. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే గతంలో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ప్రస్తుతం వైఎస్ఆర్ జిల్లాగా పిలుస్తున్నారు దాన్ని దాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని చెప్పేసి లేఖలో పేర్చడం జరిగింది. కడప జిల్లా పేరు అయితే పోకూడదని చెప్పేసి అన్నారనమాట. అందువల్ల వైఎస్ఆర్ ఒట్టి వైఎస్ఆరే కాకుండా వైఎస్ఆర్ కడప జిల్లాగా ఉండాలని చెప్పేసి ఆయన అయితే కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.